ఇది పొన్నగంటి కూర అండి నాకు పాపం ఒలిచి మరీ తీసుకొచ్చి ఇచ్చారు ఒక ఫ్రెండ్ మీకు ఈ పొన్నగంటి కూర తోటకూరలాగే సేమ్ కూర కూడా వండుకుంటారా కాకపోతే అంటే పొడిపొలాడుతూనే వస్తుంది లేదు అంటే కనుక అలా ఇష్టం లేకపోతే కనుక అంటే హత్తుకోదనమాట ముద్దలా అవ్వదు ప్లస్ ఏంటంటే పెసరపప్పులో కానీ కందిపప్పులో కానీ లేదంటే పప్పును వేసేసుకుంటారు వెల్లిపాయలు వేసుకుని ఇవి కంటికి అయితే మాత్రం చాలా మంచిదిటండి నేను చేసే విధానం అయితే మాత్రం మీకు నేను చూపిస్తాను తోటకూర శుభ్రంగా ఇది పొన్నగంటి కూర చిన్న చిన్నగా కొంచెం తరిగేసుకుంటాను నేను పెసరపప్పు అన్నాను కాబట్టి ఈ పెసరపప్పు ఒక్క మనిషికి నేను చెప్తాను కదండి ఎప్పుడైనా సరే ఏదైనా వండుకునేటప్పుడు మనిషికి రెండు గుప్పులు వేసుకుంటే మాత్రం కరెక్ట్గా సరిపోతుంది మనిషికి ఒక గుప్పెడు చెప్పని లెక్క పెట్టుకుని ఇద్దరు ఉంటే రెండు ముగ్గురు ఉంటే మూడు గుప్పెళ్ళు అలా వేసుకోవచ్చు అనమాట ఎందుకంటే రెండు పూట తినం కాబట్టి ఈ విధంగా వేసేసుకుని కొంచెం నీళ్లు పోసి నేను నానబెట్టేసుకుంటానండి ఒక్క పది నిమిషాల మొదటి మీ గమ్ముని మగ్గిపోతుంది కూర అయిపోతుందని నేను ఈ విధంగా నానబెట్టేస్తున్నాను ఇవి తరుకుని కొంచెం నేను పోపు వేసేసుకునే లోపల నా అనమాట పెసరపప్పు పొడి పొడిలాడుతూ వండుకునేటట్టు అనమాట ఇందులో ఉల్లిపాయ వేయవలసిన పని లేదండి వెల్లుల్లిపాయ కూడా నేను వేయను కొంచెం జీలకర్ర ఆవాలు శనగపప్పు మినపప్పు పోపు అయితే మాత్రం ఇవి వేసుకుంటాను నెక్స్ట్ ఒక కమ్మగా ఉండాలి కాబట్టి ఒక చిన్న మూడే మూడు మిరపకాయలు సరిపోతాయి పచ్చిమిరపకాయలు కూడా వేయవలసిన పని లేదు ఓన్లీ పోపు వేస్తే సరిపోతుంది అనమాట ఉప్పు కూడా కొంచెం తగినంత మనకి ఎంత కావాలంటే ఉప్పు కొంచెం వేసుకుంటే సరిపోతుంది ఇందులో చింతపండు వేయవలసిన పని లేదు నెక్స్ట్ ఇంకా నిమ్మకాయ పడి ఆ ప్రాసెస్ ఏమీ అక్కర్లేదండి పొన్నగంటి కూర పప్పు ఎంత ఒక కమ్మటి పప్పు అనమాట మీకు ఈ నేను చూపిస్తాను కొబ్బరికాయ పెరుగు పచ్చడి అది కూడా మీకు నేను రెండు చూపిస్తున్నానండి ఐటమ్స్ ఫుడ్ ఐటమ్స్ అయితే మాత్రం స్వీట్గా అయిపోతాయి ప్లస్ ఒక రెండు కూడా కమ్మటివే ఏకాశీ ఉపాసం చేసిన తర్వాత మనం ఉల్లిపాయ ఇలాంటివి ఏమి తినకూడదు వెల్లిపాయలు అవేయండి అందుకని ఈ విధంగా నేను కొంచెం పెరుగుపత్ర అయితే మాత్రం చేసేస్తాను మీకు ప్రాసెస్లో వెళ్ళిపోదాం పప్పు ఆకుకూర కాబట్టి పోపు వేయించేసుకుందాం బా అయిపోతుంది ఎక్కువ టైం పట్టదండి గమ్యం అయిపోతుంది ఆకుకూరలు వండిన రోజున మా అమ్మాయి ఈ ఆకుకూరలు తినడానికి ఎంత బాధపడిపోయేదంటే ఆకు ఎంత గట్టిగా కుక్కర్లో పెట్టి ఉడకబెట్టేసి వెళ్ళిపోసినా సరే ఇంకా ఇంకా తీసుకొని ఉండేది ఏమిటో తెలీదు తిట్టి తిట్టి పెట్టేదాన్ని అయితే వేగిపోయింది ఇంక వేసేసుకోను శుభ్రంగా అయితే మాత్రం ఉంచేసుకున్నాను అండి ఇంకోసారి చేసేసుకుంటే ఒకసారి అయిపోతే కడిగేసుకొని పెట్టుకున్నా కూడా అప్పటికప్పుడు చేసుకుంటే అన్నీ లేట్ అవుతుంది గంట పట్టింది అరగంటలో అయ్యేది గంట పడుతుంది కూడా అంటే ఇలా వేసుకుని ఒక నిమిషాలు మనం మక్క పెట్టేసాము అనుకోండి కొంచెం పసుపు అయితే వేసుకున్నాం ఒక చిటి కలిపి పక్కన మూత పెట్టేదాం ఒక్క ఐదు నిమిషాలు అయితే మనం మక్క పెట్టేద్దాం ఉప్పు అయితే మాత్రం ఏం వేయలేదు పెసరపప్పు వేసిన తప్ప వేస్తానండి సరే అలా ఉందో చూద్దాం కొంచెం మగ్గుతోందండి నీరు లేదు కదా ఆకు ఉప్పు అది వేస్తే ఆకు ఇంకా మగ్గిపోతుంది ఒక అరగంట పది నిమిషాలు ముందర నానబెట్టుకున్న పెసరపప్పు అండి ఇది శుభ్రంగా కొంచెం నానిపోయినప్పుడు ఇలా గమ్ముని కూడా మగ్గిపోతుంది పొడిపొళ్ళు ఆడుతూ వండాలన్నా కూడా అందరూ ఈ పొడిపొళ్ళు ఆడుతూనే తింటున్నారు పిల్లలు ముద్దగా ఉంటే తింటం లేదు అందుకని ఈ విధంగా కడిగేసి పెట్టుకున్నాను నీళ్ళని ఓడిచేసి పెట్టేస్తే కొంచెం ఉప్పేస్తే గమ్మునే మగ్గిపోతుంది ఐదు నిమిషాలు తర్వాత వేస్తాం అది కూడా పెసరపప్పు ఇలా నానబెట్టుకొని పెసరపప్పు ఎప్పుడైనా సరే నేను ఆకలి వేస్తుంది అనుకోండి టిఫిన్లు అవి నేను ఎప్పుడు పొద్దున్న మార్నింగ్ గొప్ప చెప్పడం కాదు కానీ టిఫిన్ అయితే మాత్రం నేను తిన్నాను పెసరపప్పు నానబెట్టుకుని దాంట్లో కొంచెం నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ కొంచెం జీలకర్ర లైట్గా జీలకర్ర వేసుకుని లైట్గా కారం ఎక్కువ కూడా కాదు చాలా కొంచెం కారం వేసుకుని కొంచెం చెంచాతోటి తిప్పేసుకొని సూపర్గా తినేస్తానండి చాలా బాగుంటుంది గుళ్ళో ప్రసాదాలు అవి చిన్నప్పుడు పంచిపెట్టేవారండి అలాగే అది మన ఏంటో ప్రసాదమే కదా అనుకుంటాం తీసి పడక్కర్లేదండి అలాంటివి తింటే కూడా ఆరోగ్యమే ఈ రోజుల్లో కొంచెం ఉప్పు వేసాను కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు కొట్టిన ఉప్పు అయితే మాత్రం వాడుకున్నాను నేను ప్రస్తుతానికి అందుకని అలా ఎక్కువగా అనిపిస్తాను కానీ ఎక్కువ చాలా తక్కువగా ఉంటుంది దేవుడి దీపాల కోసమని జాగ్రత్తగా ఈ విధంగా వోలు చేసుకున్నాను కొబ్బరికాయ పెరుగుపచ్చట్లు శుభ్రంగా కొబ్బరికాయలు మొక్కలు ఈ విధంగా చేసేసుకున్నాను ఇందులో కొంచెం పచ్చిరపరకాయలు వేసి అయితే మాడతాం ఆడతారు మా అబ్బాయిని పచ్చిరపికయలు పక్క అంటే అడిగారుతా అందుకని ఇంట్లో లేకుండా ఇచ్చేసాడండి మహానుభావులు అండి మన వాళ్ళకి ఏమంత ఇంట్లో వాళ్ళకన్నా బయట వాళ్ళకి ఎక్కువ మన వాళ్ళు ఇది ఇస్తూ ఉంటారు విలువిస్తూ ఉంటారు మనకి ఎవరు అదేనండి ఇంట్లో వాళ్ళకి విలువ ఎక్కువ ఎవరు తీసి పడేస్తూ ఉంటారు అందరు ఎదుగుంటాను బయట వాళ్ళకి ఎక్కువ విలువిస్తూ ఉంటారు అలా ఎందుకు ఇచ్చారు అంటే ఆంటీ అడిగారు బాగోదు కదమ్మా అన్నాడు సరే అయితే నేను మామూలుగా పోపేసేసి ఈ విధంగా పెరుగుతూ చేసేస్తాను ఒక్కసారి ఎలా ఉందో కూర చూసేద్దాం అయిపోతుంది నేను ఎక్కువసేపు పట్టదని చెప్పాను కదా చాలా బాగుంది అయిపోతుంది అయిపోయింది శుభ్రంగా నూనె కూడా ఎక్కువ వేయలేదు చూసారా అడుగుంటుతోంది లైట్ అందుకని మగిపోయినట్టే ఇంకా గమ్నే అయిపోతుంది పొడి పొడాలట్టు చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి ఈ కూర తినాలే కానీ ఇది తినా అది తినమని కాదండి ఏది ఉంటే అది తినడం మన పిల్లలకి నేర్పించాలి మనం ముందర స్టైల్కి గొప్పలకి పోతే పెద్ద అయితే చూపిస్తారు వాళ్ళ ఎఫెక్ట్ ఏమి ఉంటుంది మనకి ఇప్పుడు ముద్దుగానే పెడతాం మనం పెద్ద అయిన తెలుస్తుంది మనకి అయ్యో మనం ఎందుకైనా బాధపడడం ఇలా ఎందుకు అలవాటు బాధపడతా ఉంటాం అందుకని ఎలా ఉంటే అలాగే పెట్టడం నేర్పించండి పిల్లలకి కూర అయితే అయిపోయింది ఏ పెరుగు పచ్చళ్ళకైనా సరే కొంచెం పెరుగు పుల్లగా ఉన్నా బాగుంటుంది పసుపు ఉప్పు వేస్తానండి ఉప్పు ఎక్కువ పట్టదు కమ్మగా ఉన్నా బాగుంటుంది కొంచెం పెరుగు పుల్లగా ఉన్నా కూడా చాలా బాగుంటుంది చూసి వేసుకుని కొంచెం మా ఇంట్లో కొంచెం టెంపరీ పచ్చళ్ళు ఎప్పటికప్పుడు పచ్చళ్ళు అయితే మాత్రం తింటూ ఉంటారండి రెగ్యులర్గా నేను ఆవకాయ మా ఉసిరికాయ పచ్చళ్ళు ఏం పెట్టినా సరే ఈ టెంపరీ పచ్చళ్ళు ఉంటూ ఉండాలి సరిపోతుంది కొంచెం కమ్మ కమ్మగా ఉంటుంది పచ్చడి ఇష్టపడతారు కూడా ఇలాంటివి టమాటా పెరుగుతడి కొబ్బరికాయ పెరుగుపచ్చడి వెల్లకాయ పెరుగుతాడు వంకాయ పెరుగుతుంది అబ్బా మా ఇంట్లో ఇవే పచ్చడి అండి కొంచెం మినపప్పు ఆవాలు పోపు అయితే మాత్రం మిరపకాయలు వేసానంటే ఇదేనండి చాలా సింపుల్గా కళ్ళు మూసి గరిజులపలో అయిపోయే పచ్చడి ఏంటండి ఈ కొబ్బరికాయ పచ్చడి ఒకటేనండి మిగతా ప్రాసెస్ అంతా కొంచెం ఇదిగానే ఉంటుంది కానీ ఇదైతే చాలా గమనైపోతుంది ఇదండి నేను చేసే ఈ వేళ ఒక కమ్మిడి కొబ్బరికాయ పెరుగు పచ్చడి పొన్నగంటి కూర పప్పు నేను చేసిన ఇవాళ రెసిపీ అయితే మాత్రం కొబ్బరికాయ పెరుగు పచ్చడి సింపుల్గా అయిపోతాయి అరగంట పట్టిందండి నాకైతే మాత్రం వీడియో చేయడానికి ఎడిట్ చేయడానికి అంత ఎడిట్ చేసుకుని ఒక టెన్ మినిట్స్లో మాత్రం మీకు కంప్లీట్ చేసేస్తాను ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్